ఈరోజు దేవుని వాగ్దానము ఏలు వాడు నీ మీద కోపపాటి నీడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకము ఊర్పు గురించి ఇక్కడ మాటది గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయను ఊర్పు ప్రసంగి పది నాలుగులో ప్రజలు గమనించాలి ఇక్కడ ఓర్పు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది అనమాట ఈ రోజున ఊర్చుకోలేకపోవడం వల్లే ఉద్యోగాలు మానేయటం భార్యాభర్తలు విడిపోవటం కుటుంబాలు విచ్ఛిన్నమైపోవటం ఇదంతా జరుగుతుంది ఓర్చుకో ఓర్చుకో ఎందుకంటే అది కొంచెం చేదుగా ఉంటుంది ఓర్పు ఫలితం మాత్రం తీగా ఉంటుంది కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నప్పుడు ఏమైనటువంటి వారులారా మీరు వెళ్తున్న సిచ్యువేషన్ మీకు కష్టంగా ఉండొచ్చు కానీ ఓర్చుకోండి గొప్ప ద్రోహకార్యం జరగకుండా ఆయన చేస్తారంటే ఓర్చుకుంటే స్తోత్రం దేవా దయచేసి ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు చూసేటువంటి వాగ్దానంగా ఇది ఉండాలి వారి జీవితంలో నెరవేర్చమని సమస్త మహిమ ఘనత ప్రభుల మీద తెచ్చుకున్నామని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మో పరమ తండ్రి ఆ మైన్ ఆమెన్